హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి urinary incontinence అన్నా లేదంటే urine leakage అన్నా రెండు ఒకటే అనమాట. ఆ urine leakage అంటే ఏంటో క్లియర్గా తెలుసుకుందాం. నార్మల్గా మన బాడీలో యూరినరీ బ్యాగ్ ఏం చేస్తుంది, మన యూరిన్ని స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. మనం ఎప్పుడు యూరిన్ పాస్ చేయాలనుకుంటే ఆ టైంలో బయటకి యూరిన్ అనేది పాస్ చేస్తూ ఉంటుంది. కానీ కొంతమందిలో ఏం జరుగుతుందంటే యూరినరీ బ్యాగ్ అనేది ఏదైతే యూరిన్ స్టోర్ చేసుకుంటుందో ఆ బ్యాగ్ అనేది కంట్రోల్ని లాస్ అవుతుంది. అంటే మనకి వెళ్ళాల్సినప్పుడు మాత్రమే యూరిన్కి వెళ్ళేలాగా కాకుండా ఆ బ్యాగ్ కంట్రోల్ లాస్ అవడం వల్ల మనకు తెలియకుండానే యూరిన్ పాస్ అవుతూ ఉంటుంది. ఈ కండిషన్ ని మనం urinary leakage అంటాం అనమాట. ఇక్కడ చూసినట్టయితే ఇది యూరినరీ బ్లాడర్, అంటే యూరిన్ ని స్టోర్ చేసుకున్న బ్యాగ్ అనమాట. ఈ బ్యాగ్ అనేది ఫుల్ గా అయినప్పుడు ఈ బ్యాగ్ ఫుల్ అయిందని మన బ్రెయిన్ కి నర్వ్స్ సెన్సేషన్ పాస్ అయ్యి అప్పుడు మాత్రమే యూరిన్ పాస్ అవుతుంది. కానీ కొంతమందిలో ఈ బ్లాడర్ ఫుల్ అయినప్పటికీ మనకి సిగ్నల్ సరిగ్గా పాస్ అవ్వకుండా, లేదంటే ఆ బ్లాడర్ కంప్లీట్ గా ఫుల్ అవ్వకుండానే చాలా మందికి యూరిన్ అనేది ఇలా డ్రాప్స్ డ్రాప్స్ గా పాస్ అవుతూ ఉంటుంది. అంటే డ్రాప్స్ డ్రాప్స్ వాళ్ళకి కారుతూనే ఉంటుంది అనమాట. కొంతమందిలో ఏమవుతుందంటే ఈ యూరిన్ బ్యాగ్ లో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల వాళ్ళకి తెలియకుండానే యూరినరీ బ్యాగ్ నుంచి ఇలా డ్రాప్స్ డ్రాప్స్ గా యూరిన్ అనేది కారుతూ ఉంటుంది అనమాట, బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి చాలా ఎంబ్రాసింగ్ గా ఫీల్ అవ్వడం, ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. సోషల్ గ్యాదరింగ్ ఎక్కడికైనా వెళ్ళాలన్నా, లేదంటే ఫంక్షన్స్ అటెండ్ అవ్వాలన్నా ఇలా చాలా వాటికి వాళ్ళకి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ యూరిన్ లీక్ అవ్వడం అనేది ఒక డిసీజ్ కాదు, కానీ ఇది ఒక లక్షణం అనమాట. అంటే మన బాడీలో సంథింగ్ ఏదో జరుగుతుంది, మన యూరిన్ బ్యాగ్ పైన ఏదైనా ఎఫెక్ట్ చూపిస్తుంది, దీనివల్ల మాత్రమే మనకి ఇలా యూరిన్ లీక్ అవుతుందని మనం తెలుసుకోవాలి. ఇక్కడ చాలా మందిలో ఎలా ఉంటుందంటే urine leakage అనేది ఎప్పుడు ఎక్కువగా ఉంటుందంటే కొంతమందిలో ప్రెగ్నెన్సీ తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత వెంటనే డెలివరీ తర్వాత వాళ్ళు ఫ్రీక్వెంట్ యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. చాలా మంది వాళ్ళు ఏజ్ గా వాళ్ళకి ఎక్కువగా యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. అంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళు, సిక్స్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఇలా యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. ఇలా మనకు తెలియకుండానే యూరిన్ పాస్ అవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. దీనివల్ల ఫిజికల్ లైఫే కాకుండా ఎమోషనల్ లైఫ్ కూడా చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ urine leakage అనేది ప్రాపర్ గా తెలుసుకొని కరెక్ట్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం ఉంటుంది. మీరు కనుక యూరిన్ లీకేజ్ తో బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా Fidicus Homeopathy top quality medicines use చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా Fidicus Homeopathy best in segment, అంటే ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ లో కూడా ఫిడికస్ హోమియోపతి బెస్ట్ మెడిసిన్స్ ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్స్ లో లేటెస్ట్ టెక్నాలజీని, అదే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఏఐని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో audio and video call options available గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు.
ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ urine leakage సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. మెయిన్గా హోమియోపతి అంటేనే ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్, అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అండ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.